హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంక ఇప్పుడు టైం అయితే నియర్లీ టూ ఫార్టీ దగ్గర దగ్గర త్రీ అయిపోతుందండి. మా చిన్నుకైతే అన్నం తినిపించడానికి ఇంత టైం పడుతుందన్నమాట. అస్సలు తినట్లేదు. ఒక్క రెండు ముద్దలు పెట్టుకున్నాడేమో తృప్తిగా, అంతే. రెండే రెండు ముద్దలు పెట్టుకున్నాడు, చిన్న చిన్న ముద్దలు. ఇంకా తర్వాత పళ్ళు గీ అని బిగించేస్తున్నాడు, అసలు నోరే తెరవట్లేదు అనమాట. సరే వీడికి సపరేట్గా రోజు ఏం చేయలేదండి. ఒక రెండు రోజుల నుంచి ఇంట్లో పెట్టుకున్నదే పెడదామని చెప్పి మొదలైతే పెట్టాను. ఈ రోజైతే పప్పు ములగాకు వండాను కదా, అది పైన వాటర్ లాగా కొంచెం పప్పు అయితే వేసి పెడుతున్నాను అనమాట. పెట్టింది పెట్టినట్టే ఉంది, అస్సలు ఏమీ తినలేదు. నాకైతే చాలా కోపం వచ్చేస్తుంది అనమాట మా చిన్నుతో. నిద్ర లేచాడు కదా అని చెప్పేసి కాసేపు అలా ఆడించాను. కాసేపు మాత్రమే, అంటే వెంటనే తినిపిస్తే తినట్లేదు కదా నిద్ర మొత్తం మీద అని చెప్పి పెట్టలేదు. కాసేపు అయ్యాక పెడదామని స్టార్ట్ చేస్తే అస్సలు తినట్లేదే. ఎంతసేపు అవుతుందో, నా చెయ్యి కూడా ఎండిపోతుంది అనమాట. మా చిన్నుతో అయితే అలా ఉందండి. వాడికి కార్టూన్ పెట్టి బొమ్మలు ఇచ్చి గ్లాసులు ఇచ్చి ఆ డబ్బా ఇచ్చి ఎన్ని ఇచ్చినా సరే నోరు మాత్రం తెరవట్లేదండి మా చిన్ను. ఇంకా పిల్లలు ఎదిగే ఎదిగే కొద్దీ ఇలానే ఉంటారేమో. అక్కడ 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 చూడు, అక్కడ చూడు. ఒకవేళ నోరు తెరిచాడు అనుకోండి, పెట్టిన అన్నం పెట్టినట్టు ఊసేస్తున్నాడు అనమాట. సరే ములగాకు మంచిది కదా, కొంచెం ట్రై చేద్దామని చెప్పి అయితే పెడుతున్నాను. కొంచెం తిన్నా కూడా చాలు. ఒక అన్నాన్ని రెండు భాగాలు చేస్తానండి. ఫస్ట్ ఎక్కువ భాగం, ఫస్ట్ చిన్న భాగం. ఏదైతే ఫస్ట్ తింటాడో అది ఫస్ట్ పెట్టేస్తాను. చిన్న భాగమే తింటాను నాకు తెలిసి, పెద్దదైతే అలానే ఉంటుంది. సగం పెట్టిందంటే అలానే ఉంటుంది అనమాట, తింది అస్సలు. ఇంకా మీరందరూ అయితే భోజనం చేసేసే ఉంటారు, ఎందుకంటే టైం దగ్గర దగ్గర తీరే అయిపోతుంది కదా. నేనైతే ఇంకా తినలేదు, చిన్నకి తినిపించిన తర్వాత తినాలి. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే అలానే వీడియోస్ని లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం.